ఇది కదా రేవంతన్న పాలనలో రైతు రాజ్యం. అన్నదాతకు అండగా నిలుస్తున్న రేవంత్ సర్కార్. అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల్లోనే లక్షా నాలుగు వేల కోట్ల సాగు సాయం. స్వాతంత్రం వచ్చాక దేశంలో స్వల్పకాలంలో ఇన్ని నిధులిచ్చిన ప్రభుత్వంగా రికార్డు సాధించిన Telangana సర్కార్. ధాన్యం కొనుగోళ్లు, సన్నాల బోనస్కి నలభై మూడు వేల కోట్లు, పంట రుణమాఫీ సాయం ఇరవై వేల కోట్లు, రైతు భరోసాకు ఇరవై ఒక్క వేల కోట్లు, రైతు బీమాకు రెండు వేల నూట ఎనభై ఒక్క కోట్లు, ఉచిత విద్యుత్కు పదహారు వేల ఆరు వందల తొంభై ఒక్క కోట్లు, raitubharosa ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఐదు కోట్లు, పంట నష్టపరిహారం రెండు వందల అరవై కోట్లు. అన్నదాత సంక్షేమమే రేవంత్ సర్కార్ ధ్యేయం.